24 గంటల ఎమర్జెన్సీ సర్వీస్, అనుభవజ్ఞులైన వైద్య బృందం, ఆరోగ్యశ్రీ సౌకర్యం. Contact Ashwini hospital, Yellareddypet, Rajanna Sircilla district.
ఈరోజు కోరుట్ల మార్కెట్ యార్డ్లో కొనుగోలు కేంద్రాన్ని మా చైర్మన్ గారుతో పాటు భూమిరెడ్డి గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ అంజిరెడ్డి గారు, ఎంఆర్ఓ గారు వారి సమక్షంలో ఇలా కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. రైతులకు ఎలాంటి కష్టం లేకుండా తూకం జరుగుతూ ఉన్నది. గత ప్రభుత్వంలో దాదాపు మీరు చూస్తూ ఉంటారు 44, 45 జోకేది. ఇప్పుడు కరెక్టు రైతుకు నష్టం జరగకుండా, ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఎలాంటి కటింగ్ లేకుండా ఇవాళ 41 జోకుతూ ఇలా రైతులందరూ కూడా సంతోషంగా ఉన్నారు. రైతు పండించిన ప్రతి గింజ కూడా ఈ ప్రభుత్వం తీసుకుంటుంది, కొనుగోలు చేస్తుంది అని ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇద్దరు కూడా ప్రజలందరూ కూడా తెలపడం జరిగింది. అదేవిధంగా ఈరోజు అన్ని కొనుగోలు కేంద్రాలలో యావత్ తెలంగాణ రాష్ట్రంలో రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎలా కొనుగోలు చేస్తూ ఉన్నాం మద్దతు ధరతోటి. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి పోలిస్తే రైతులకు ఎకరాన దాదాపు ఈ తక్కువల తక్కువల ఒక 5,000 రూపాయల బెనిఫిట్ లాభం జరిగే విధంగా ఈ ప్రభుత్వం రైతులకు అండగా ఉంది. రైతు భరోసా అన్నాం, ప్రతిపక్షాలన్నీ ఏమైంది ఏమైంది అన్నారు, రైతు భరోసా ఇచ్చినాం. బోనస్ మీద కూడా మాట్లాడడం జరిగింది, బోనస్ కూడా రైతులకు ఇచ్చినాం. ఇలా రైతులందరూ కూడా సంతోషంగా ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే పథకాలు అమలు చేస్తూ ఉన్నదో ఎన్నో విమర్శలు చేసినారు. వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ముఖ్యమంత్రి మీద, ఈ ప్రభుత్వం మీద ఎన్నో ఆరోపణలు చేసినారు. అయినా మొన్న జరిగిన జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో ప్రజలు కాంగ్రెస్ అభ్యర్థి, ఒక బీసీ అభ్యర్థి అయిన నవీన్ యాదవ్ గారికి పెద్ద మెజార్టీతో పట్టం కట్టడం జరిగింది. అంటే మీరు అర్థం చేసుకోండి, ప్రజలు ఈ ప్రజాపాలనపై ఎంత సంతృప్తికరంగా ఉన్నారు. మరి ఇలాంటి ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ ఎస్టీలకు అండగా ఉండే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం.
కాబట్టి రైతులకు ప్రతి గింజ కూడా ఇవాళ ఈ ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని తెలియజేస్తా ఉన్నాం.